హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ సెవెన్ థర్టీ అవుతుందన్నమాట. మా వారు ఏం చెప్పారంటే చికెన్ తీసుకొచ్చి కర్రీ చేయమని. ఇప్పుడు చికెన్ ఏంటి అనుకుంటున్నారేమో మీరు, మాకు అలాంటిది ఏమి ఉండదండి. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇద్దరం ఒకటే. ఆయన వద్దు అని చెప్పరు, నేను కావాలని చెప్పను. ఆయన కావాలంటే నేను వద్దని చెప్పను. సో ఇద్దరం కూడా ఒకటే లెవెల్లో ఉంటారనమాట. ఫస్ట్ నుంచి అంతే, పెళ్ళైనప్పటి నుంచి అంతే. ఫుడ్ విషయంలో ఏం కాంప్రమైజ్ అవ్వమండి. ఎందుకంటే మ-, మనం ఇంత కష్టపడేది ఫుడ్ కోసమే కదా. చాలామంది అనుకుంటారు ఏంటంటే ఓన్లీ సండేసే తినాలి అని. సో అలా ఏం లేదు, మాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినేస్తాం అనమాట. కానీ మండే తినము, అదేవిధంగా సాటర్డే తినం. నాన్ వెజ్ అయితే రెండు, రెండు రోజులు అయితే తినము. అయితే తెచ్చాను, వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చాను. సో ఇంత ఫాస్ట్గా వర్క్ చేస్తున్నావు ఏంటక్క అనుకుంటారేమో, ఫాస్ట్గా వీడియో పెట్టాను అనమాట. అందుకని చకచక అటు ఇటు తిరిగేస్తూ ఉన్నాను. ఆ, ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాక్చువల్గా అయితే ముందే చేసి పెట్టుకునేదాన్ని ఇది వరకు. కానీ మన వాళ్ళు ఏమన్నారంటే అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది అక్క, ఒకసారి ట్రై చేయమన్నారు. ట్రై చేస్తే మంచి ఫ్లేవర్ వచ్చిందనమాట వండేటప్పుడు. ఇంకా అప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇంకా ఏదైనా ఫస్ట్లో కష్టం అనిపిస్తుందండి, ఒకసారి అలవాటు అయిపోయిందంటే ఇంకా మనకు అదే బెస్ట్ అనిపిస్తుంది. నాకైతే ఇదే బెస్ట్ అనిపించింది. అదంతా మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో వారాలు పది రోజులు ఉంచుకునే కన్నా ఇలా ఎప్పటికప్పుడు చేసుకుంటే బెస్ట్ అనిపించింది. అందుకనే ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క అనమాట. అల్లం అంటే గుర్తొచ్చింది, మొన్న మార్కెట్లో ఒక కవర్లో పెట్టి ఇరవై రూపాయలు అనగానే కక్కుర్తిపడి తెచ్చేసానండి. తీరా చూసే లోపలన్నీ చచ్చడిపోయిన, ఆ, గడ్డలు అనమాట. అంటే అల్లం ముక్కలు చచ్చడిపోయినాయి. అందులో మూడు నాలుగు పాడేసాను, మిగతాయి కొంచెం గాలికి పెట్టి ఎండకు ఆర అలా ఎండలో ఆరబెడుతూ మొత్తం మీద దానికి ఒక మంచిగా వచ్చేటట్టు చేశానన్నమాట. అప్పుడు అనిపించింది, అమ్మో తక్కువ రేటు కక్కుతు పడితే ఇలాగే ఉంటది, క్వాలిటీ ఉండదు పాడుండదని అనుకున్నాను అనమాట. సో ఇప్పటి నుంచి అయితే ఏ కవర్లో చూడగానే బాగా అనిపించింది, ఏంటి ఇరవై రూపాయలు కా బాగానే ఉంది, ఒక పావు కిలో అంత ఉంటుందిలే అనుకున్నాను. కానీ అందులో ఉన్నాయి మాత్రం అంతా కూడా మెత్తగా అయిపోయి, తెలిసిందే కదా ఎలా ఉంటాయో క్వాలిటీ. సో మనమైతే మంచి ఏరుకుంటాం కదా, సో ఇంకా తీసుకురాకూడదు అనిపించింది. ఇప్పుడైతే నేను చికెన్ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఉ-, ఉడకపెట్టేస్తానండి. అలా ఉడకపెట్టకుండా డైరెక్ట్గా కర్రీ చేశాను అనుకోండి, అంటే ఉల్లిపాయలు వేపేసి దాంట్లో డైరెక్ట్గా చికెన్ వేసాను అనుకోండి, నాకు ఎందుకో తలనొప్పి వస్తుందండి. ఎందుకంటే అందులో కొవ్వు ఉంటది కదా. యాక్చువల్గా నేను స్కిన్లెస్ తెస్తాము మేము. ఎందుకో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను, తలనొప్పి రావడం స్టార్ట్ అయిందనమాట. అంటే అదొక రకమైన వెగుటుతనం, ఏమంటారు అచ్చమైన తెలుగులో ఏమంటారు నాకు తెలీదు. సో నేను చెప్పింది మీకు అర్థం చేసుకోండి. అది ఆయిల్ అంతా కూడా బయటకు రావడం చికెన్లోది అంతా మొత్తం కూడా తలనొప్పిగా రోజంతా కూడా అలాగే అనిపించేది. రెండు మూడు సార్లు నేను బాగా అబ్జర్వ్ చేశాను. అప్పటి నుంచి ఏం చేస్తానంటే యాక్చువల్గా ముందు కూడా ఉడకపెడతాను గిన్నెలో, ఒక గిన్నెలో ఉడకబెట్టేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పసుపు వేసి ఉడకపెట్టి ఆ తర్వాత కర్రీలోకి పంప్ తీసేసి వాటర్ వేసేస్తానమాట. అలా కాకుండా డైరెక్ట్గా కర్రీలోకి చికెన్ వేసేసి అప్పుడు ఉడకపెడితే డిఫరెన్స్ అనేది బాగా కనిపించింది. అందుకు నేను ఫస్ట్ ఉడకబెడతాను. ఇంకా మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. టైం అవుతుంది ట్యూషన్ టైం, కొంచెం ముందు వెళ్ళుంటే బాగుండేది. కానీ మన వీడియోస్ ఎడిటింగ్లు అవి ఉంటాయి కదా స్టిచ్చింగ్ ఛానల్కి, అందుకని చెప్పేసి కష్టం అయిపోయింది అనమాట. నా జడ చూసారా పిలకంత అయిపోయింది. ఎన్ని వాడినా ఊడుతూనే ఉంటుందండి, ఊడుతూనే ఉంటుంది. ఇంకెంత ఊడుతుందో నాకైతే తెలియట్లేదు. కింద వరకు ఉండేది.
నా డ్రెస్ ఉంది కదా, కింద వరకు బాగా కింద వరకు నే కూర్చుంటే నేలని టచ్ అయ్యేదనమాట. అందులో ఒక పావుంతో తయారైంది. అసలు ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో తెలియట్లేదు. మొన్నటి వరకు కుంకుడుకాయలు ట్రై చేశాను, అస్సలు సెట్ కాలేదు కుంకుడుకాయలు. మొత్తం కూడా జుట్టు అంతా కూడా పగిలిపోయినట్టు పీచు పీచు కింద వచ్చింది. సో మనకి ఇంకా కుంకుడుకాయలు ఇదివరకు వాడేదాన్ని కానీ చిన్నప్పుడు, ఇప్పుడు సెట్ అవ్వలేదనమాట. తర్వాత షాంపూలు హెడ్ అండ్ షోల్డర్ వాడాను, అది మార్చేసి మళ్ళీ ఇంకొక మంచి రకం. అసలు షాంపూలే వాడకూడదండి, అదే మెయిన్. ఇంకోటి వచ్చేసి మెయిన్ వచ్చేసి టైలరింగ్ చేయడం వల్ల కూడా హీట్ ఫామ్ అయ్యి కూడా జుట్టు ఊడిపోతుందంట. ఆ హీట్ తగ్గడానికి ఎన్నో రకాలుగా ట్రై చేస్తాను కానీ పుట్టుకతో వచ్చింది ఎక్కడ పోతుంది, బై బర్తే అంత అనమాట. అందుకు ఎందుకంటే మా అమ్మది కోల్డ్ది అనమాట, బాడీ అంతా కోల్డ్గా ఉంటుంది, చాలా కూల్, ఏ తిన్నా కూడా బాడీ అంతా కూల్ అయిపోతుంది అనమాట. డాక్టర్ ఏం చెప్పేవారంటే హీట్గా ఉన్నాయి తినాలి, అప్పుడు బేబీ కొంచెం గ్రోత్ ఉంటుంది, బాగుంటుంది హెల్తీగా అని చెప్పారంట. సో బాగా హీట్ అన్నీ తినేస్తే నేను ఇంకా ఎండిపోయినట్టు పుట్టాను. ఇంకా చిన్నప్పుడు ఇంకా సన్నగా వీక్గా ఉండేదానంట. అవి ఇవి ఏమంటారు పాల్లో కలుపుకుంటా కదా మెడిసిన్స్, అదే మనకి హార్లిక్స్ అలాంటివి కాకుండా మెడికల్ షాప్లో అమ్ముతారు చూసారు కదా, అవి కలుపుకుని ఇలా ఇంక ఇక్కడ దాకా తీసుకొచ్చారు నన్ను. యాక్చువల్గా వేడి వస్తువులు ఎప్పుడు కూడా ఎక్కువ హీట్ ఎక్కువ తినకూడదు అనమాట. ఎక్కువ తింటే పిల్ల లోపల ఉన్న పిల్లలు ఇలా ఎండిపోయినట్టు పుడతారు. మా తమ్ముడు బాగానే ఉంటాడు, నేనే ఇలా ఉంటా. తర్వాత ఇలా మొత్తం కూడా బాగా ఫ్రై చేశానండి. టైం అయిపోయిందని చెప్పేసి అన్నీ కూడా ఆఫ్ చేసేసి ఇంకా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. టైం అయిపోతుందని ఎయిట్ దాటిందంటే ఇంకా మా వాళ్ళ కళ్ళలోంచి అలాగ నీళ్ళు కారుతూ ఉంటాయి, ఇంకా రాలేదు ఇంకా రా. మా చిన్నోడైతే ఇంకా ఆ రోజు రాత్రంతా నన్ను సాధిస్తానే ఉంటాడు. అందరు వెళ్ళిపోయారు, నువ్వు మాత్రం రాలేదు, ఏం చేస్తున్నావు ఇంట్లో ఉండి, ఏం చేస్తున్నావు అని వాడికి భయపడాల్సి వస్తుంది. ఇంట్లో మా ఆయన కన్నా చిన్నోడికి భయపడాల్సి వస్తుంది. పెద్దోడు ఏమనడు, మరి నోట్లోంచి మాట రాదు. అలాగే ఉంటారేమో, ఒకలేమో ఇలాగా ఒకళ్ళు అలా ఉంటారేమో. సో ఇప్పుడు ఉడకబెట్టిన చికెన్ కూడా వేసాను. ఉడకబెట్టడం అంటే ఏం లేదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాను, కొంచెం పసుపు వేస్తాను, లైట్గా వాటర్ వేస్తాను, జస్ట్ లైట్గా, ఎందుకంటే చికెన్ నుంచి వాటర్ ఎలాగో వచ్చేస్తుంది కదా బయటికి, అందుకుని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసాను. ఉప్పు కారం, ఉప్పు కొద్దిగా వేసాను, మళ్ళీ వేసాను. ఉప్పు కారం, గరం మసాలా, ధనియాల పొడి, చికెను మసాలా, ఇంకా జీలకర్ర పొడి, ధనియాల పొడి అవన్నీ వేసేసి బాగా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేశాను. కరివేపాకు వేస్తే భలే ఉంటుంది కదా టేస్ట్ చికెన్లో, అందుకని కరివేపాకు కూడా వేసాను. కొంచెం వాటర్ వేసేసి దా బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడకబెట్టాను. సో ఇందులో కొంతమందికి నాన్ వెజ్ తిన్నారు కాబట్టి స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే ఇంకా మేము తింటాం కాబట్టి ఇంకా చూపిస్తూ ఉంటాను నా వంటలన్నీ కూడా. నేను అన్నీ పర్ఫెక్ట్గా చేయను కానీ వచ్చిన మాత్రం చూపిస్తాను ఖచ్చితంగా. అందరికీ అన్నిట్లో పర్ఫెక్ట్గా రారండి. మనకి వంటలు చాలా ఇంపార్టెంటే ఆడవాళ్ళకి, కానీ ఇంకంతే నాకు ఒక్కొక్క ఒక్క చోట మాత్రమే నాలెడ్జ్ ఉంది, దీని దగ్గర అయితే లేదు. టేస్ట్ మాత్రం బాగుంటాయిలేండి, మరీ ఏమి రాని దానిలాగైతే వండను. ఇప్పుడు నేను ఏం చేశానంటే గరిటె పెట్టేసి కరివేపాకు తీసుకురావడానికి వెళ్ళాను. అంతలోపు ఆ గరిటె అనేది వేడైపోయింది అనమాట. అందుకు టిష్యూ పేపర్ పట్టుకుని తుడుస్తున్నాను. ఈ టిష్యూ రి-, చెప్పాను కదా రీయూజబుల్ అని. మళ్ళీ నేను ఉతికేసి ఆరేసుకుంటే చక్కగా ఆరిపోతున్నాయి. ఇది రెండో టిష్యూ అనమాట. ఒక టిష్యూ బాగా పాడైపోయింది అనమాట, నేనే పాడేశాను. ఇంకా రెండో తీసుకున్నాను. ఎందుకు పాడేశానంటే మొన్న కిచెన్ క్లీన్ చేసినప్పుడు అంతా కూడా దాంతోటి క్లీన్ చేశాను అనమాట. ఇంకెందుకులే మళ్ళీ ఉతికి ఆరేయడం అని చెప్పేసి పాడేశాను. దగ్గర దగ్గర ఆరు నెలలు వస్తుందండి, తీసుకోండి మీరు, ఓకేనా. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇంకో ఇది అప్పటి వరకు ఉడుకుతూ ఉంటది. నేను చెప్పానమాట ఒక మ్యాజిక్ చూపిస్తాను మీకు అని చెప్పేసి లైట్లన్నీ ఆఫ్ చేసేసి, మీరు షార్ట్ వీడియో చూసారు కదా, టర్మిక్ పౌడరు, అదే పసుపుతోటి మ్యాజిక్ ఈ మధ్యన యూట్యూబ్లో బాగా వైరల్ అవుతుంది కదా, మీకు ఒకటి చూపిస్తానని చెప్పేసరికి మా వాళ్ళు ఆతృతగా ఉన్నారు. నేను ఏం చేసినా కూడా కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంటానండి, ఎందుకంటే ఎక్కువ నేను స్టిచ్చింగ్ వాటిలో బిజీగా ఉంటాను కదా, వీళ్ళకి దగ్గర కేటాయించే టైం అనేది ఒక పావుంతు మాత్రం ఉంటదన్నమాట. ఇలాంటి విషయంలో, చదువు విషయంలో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాను, కానీ చదువు విషయంలో ఒకటి, వాళ్ళతో కొంచెం ఆటలాడడము అంటే క్రికెట్ వా-, వాటిలో ఓకే, ఇలా కొన్ని స్పెషల్ యాక్టివిటీస్ చేయడంలో చాలా తక్కువ ఉంటాను అనమాట. అందుకని మా వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటారు, అమ్మ ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా. లైట్లన్నీ కట్టేయమన్నాను, కట్టేశారు. కట్టేసిన తర్వాత ఫస్ట్ పెద్దోడిని వేయమన్నాను. ఇంకా మా సిన్నోడి ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా ఉందో, వావ్ సూపర్గా ఉంది. అసలు ఒరిజినల్ వాయిస్ ఇద్దాం అనుకున్నాను కానీ గోల గోల కింద ఉందన్నమాట, అందుకని ఇవ్వలేదు. భలే ఉందండి మ్యాజిక్గా నిజంగానే. తర్వాత మా చిన్నోడు ఏమనంటే, అమ్మ నేను వేస్తాను పసుపు, నేను వేస్తానమ్మా అంటే సరే వేద్దుగానిలే అని చెప్పాను అనమాట. మళ్ళీ వాటర్ పంపేసి కొత్త వాటర్ తీసుకొచ్చి కింద వచ్చేసి లైట్ అండి, మొబైల్ లైట్, దానిపైన గాజు సీసా పెట్టాను, అదే గాజు గ్లాసు. మళ్ళీ వాటర్ వేసి ఇదిగో మా వాడు ఒకేసారి వేసేసారు, అయినా సరే భలే వచ్చింది. ఇంకా మా పెద్దోడు చూడండి వావ్ అంటున్నాడు. ఈ మధ్యన బాగా వైరల్ అవుతుంది కదా, మీరు కూడా ట్రై చేయొచ్చు కదా ఒకసారి. చూడండి ఎంత చక్కగా పడుతుందో, భలే ఉంది. ఒకరు కారం ట్రై చేశారు, అదంత అట్రాక్టివ్గా అనిపించలేదు, పసుపే బాగుందన్నమాట. కొంచెం బాగుంటుంది కదా చూడడానికి కలరు. అమ్మ చూడు ఎంత బాగుందమ్మా సూపర్, రోజు చేసుకుందామా అంటే రోజు ఎందుకు అన్నాను, థర్స్డే థర్స్డే చేద్దామంటే ఏం అవసరం లేదు, జస్ట్ మ్యాజిక్ ఒకటేసారి చేయాలని చెప్పాను అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ కూడా ఉడికిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టే వచ్చానులేండి. ఇదిగోండి భలే పడుతుంది చిన్న చిన్నగా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ దగ్గరికి అయితే వచ్చేసాను. భలే ఉడికింది, మంచి ఆయిల్ అంతా బయటకు వచ్చి చక్కగా ఉంది, స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టేశాను అనమాట. నేను మా వారు కలిసి తింటాం అనమాట. ఇంకా పిల్లలకి కొంచెం మెత్తగా ఉన్న ముక్కలే వేస్తానండి, కొంచెం గట్టిగా ఉన్న వేయను, తినలేరు పాపం. ఇంకా గ్రేవీ అంటారు అస్సలు తినరు, నేనే కొంచెం బ్రతిమలాడి బెదిరించి తినిపించాలి, మామూలుగా అయితే తినరు. ఇది కొంచెం ఇంకా దగ్గరగా అయితేనే ఆయనకి ఇష్టం అనమాట. మరీ పలుచగా ఉంటే అసలు ఇష్టం ఉండదు. నాకు పలుచగా ఉంటే ఇష్టం, అంటే తెలంగాణ స్టైల్లో వండుతారు చూసారా, మంచి టమాటా వేసి కొత్తిమీర పుదీనా అది ఇష్టం. ఇంకా పిల్లలు కూడా తినేసారండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.